హలో ఫ్రెండ్స్, టీమిండియా మొట్టమొదటి టెస్టులో ఊపందుకొని విజయం సాధించినప్పటికీ రెండో టెస్టులో ఆస్ట్రేలియాపై ఘోరాతి ఘోరంగా ఓడిపోయి పాలై మరి చాలామంది విమర్శల నుంచి విమర్శలు ఎదుర్కొంటుంది. అయితే ఈ క్రమంలో ఒక ప్లేయర్ గురించి మాత్రం సానుకూలంగా మాట్లాడుతున్నారు ఫ్యాన్స్. ఆ ప్లేయర్ ఎవరో కాదండి, మన తెలుగు కుర్రాడు నితీష్ కుమార్ రెడ్డి. నితీష్ రెడ్డి ఆడుతుంది రెండో టెస్టు. అయితే మొదటి టెస్టులో ఫస్ట్ మ్యాచ్లో 31 రన్స్ కొట్టి రెండో టెస్టులో 30 రన్స్, రెండు ఇన్నింగ్స్లో 30 రన్స్ కొట్టినటువంటి నితీష్ రెడ్డి అదేవిధంగా రెండో టెస్టులో కూడా ఫస్ట్ ఇన్నింగ్స్లో 40 పైన, అదేవిధంగా సెకండ్ ఇన్నింగ్స్లో 40 పైన ఆడి మ్యాచ్లో రెండు మ్యాచ్లో కలిపి రెండు వికెట్లు తీసి అవుట్ అనిపించాడు. వాస్తవానికి హేమాహేమి బ్యాటర్లు విఫలమవుతున్న వేళ ఆరో నెంబర్లో వచ్చే నితీష్ కుమార్ రెడ్డి తనదైన ఇన్నింగ్స్ అద్భుతంగా అర్థం చెప్పుకోవచ్చు. తను చేస్తున్న స్కోరు కొద్దిగా కూడా మ్యాచ్ విజయాల కీలక పాత్ర పోషించడమే కాదు, మొత్తానికైతే మ్యాచ్లో మరి సగ భాగంగా తను ఆడుతున్నాడంటే అర్థం చేసుకోవచ్చు. వాస్తవానికి ఈ సిరీస్లో టాప్ స్కోర్గా అయినటువంటి జైస్వాల్ పైన తర్వాత రెండో స్థానంలో ఉన్నటువంటి నితీష్ రెడ్డి. ఇదేమైనా కూడా టీమిండియా మంచి బ్యాట్స్మెన్ విఫలమవుతున్న వేళ అయితే నితీష్ కుమార్ రెడ్డి ఒక కొత్త కుర్రాడు టీమిండియాలో ఆడుతున్న వేళ అయితే భవిష్యత్ తరానికి ఆల్రౌండ్ అని చెప్పి చెప్పుకోవచ్చు. వాస్తవానికి ఐపీఎల్ క్రికెట్లో 7 నెలల క్రితమే ప్రారంభించినటువంటి నితీష్ రెడ్డి అంచెలంచెలుగా ఎదిగాడు. T20 మ్యాచ్లో అదరగొట్టి ఏకంగా ఆల్రౌండ్ కోర్టులో టెస్ట్ మ్యాచ్లకు అరగడ్డం చేసి ఇప్పుడు ఒక వన్ ఆఫ్ the batsmen కొనసాగుతున్నాడు. ముందు ముందు రానున్న రోజుల్లో మంచి ఆటగాడుగా పరిపూర్ణంగా చెంది మంచిగా ఆడని చెప్పి కోరుకుంటున్నాను. ఎందుకంటే అటాకింగ్ ఆడుతూ అదరగొడితే మన నితీష్ కుమార్ రెడ్డి ఇటు 4లు 6లు కొడుతూ అంత జిడ్డుగా ఆడకుండా సమకాలీన క్రికెట్కు అనుకూలంగా ఆడుతూ ఫ్యాన్స్ను ఊరెత్తించాడు. తను ముందు ముందు కూడా మంచి మ్యాచ్లో మరి టీమిండియా గెలుపులో కీలక పాత్ర పోషించి మనందరం కూడా కోరుకుందాం ఫ్రెండ్స్.